అందరికీ నమస్కారం. తులారాశి వారికి అదృష్ట ద్వారాలు ఏవైతే ఉన్నాయో అవి మూసుకుపోతున్నాయి. వెంటనే ఇలా చేయండి. ఇంట్లోని ఒక ద్రోహి ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాక్కొని ఉన్నారు. మీరు కానీ జాగ్రత్త పడకపోతే మీకు చాలా ఎక్కువగా నష్టం అనేది కలుగుతుంది. తులారాశి వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళ సింహద్వారం అనేది జనాలు బంధించారు. వాళ్ళ మీద చిన్న చిన్న తంత్రమంత్రాలు అనేవి కూడా జరుగుతున్నాయి. ఎప్పుడైతే మన ఇంటి ద్వారాన్ని కట్టేస్తారో అప్పుడే మనకి ఎటువంటి నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అవి మనకి తెలియదు. సో ఏంటది, ఏ విధంగా మీరు ఉంటే మీకు అందరి కంటి చూపు నుంచి మీరు దూరంగా ఉంటారో, అలాగే ఎటువంటి పరిహారాన్ని దీనికి చేసుకోవాలో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. పరిహారం అనేది ఏదైతే ఉందో మనం వీడియో చివరిలో తెలుసుకుందాం. అలాగే ఎటువంటి పనులు, ఎటువంటి ద్రోహులు వాళ్ళని ఏ విధంగా గుర్తించగలరు, ఎటువంటి అక్షరంతో వాళ్ళ పేరు అనేది మొదలవుతుందో దానితో మీరు తొందరగా వాళ్ళని గుర్తుపట్టి వాళ్ళ నుంచి దూరం అనేది ఏర్పరచుకోవచ్చు. ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్కటి పూర్తి అవగాహన అనేది వస్తుంది. అప్పుడు ఎలా జాగ్రత్త పడాలా, ఏ విధంగా ఉండాలో మీకు మంచి డెసిషన్ తీసుకోవడానికి హెల్ప్ అనేది అవుతుంది. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ ఇన్ క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో ఇంటి ద్వారం అంటే ఏంటి? మన ఇంటికి ఉన్న మొదటి గుమ్మం ఏదైతే ఉంటుందో అది మనకి చాలా ఎక్కువగా వాల్యుబుల్ అన్నమాట. ఎందుకంటే మనం నిత్యం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మంచైనా చెడైనా ఇంటి గడప దాటిన తర్వాతే మనకి జరుగుతుంది. మన ఇంటి వాకిలలో ఎక్కువగా మనకి లక్ష్మీదేవి ఎక్కువగా స్థిరపడి ఉంటుంది. మన ఇంటి వాకిలిని మనం ఎంత నీట్గా ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత ఆకర్షణీయానికి గురై లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. దానికి కూడా వాళ్ళు ఎన్నో రకాల జాగ్రత్తలు కూడా మనకి చెప్తారు. ఇంటి వాకిటి ఎదురుగా మీరు చెప్పులు అనేవి విడిచిపెట్టకండి, ఎలా పడితే అలా పడేయొద్దు. ఇంటి వాకిలిని ఎప్పుడూ కూడా మంచిగా శుభ్రంగా చేసుకొని పసుపు కుంకుమతో ముగ్గులుతో పాటు అలంకరించి పెట్టుకోండి అని చెప్పేస్తూ ఉంటారు.
ఇంటి వాకిలిని అంత ప్రాధాన్యత అనేది ఉంటుంది. అటువంటి ఇంటి ద్వారాన్నే మీ ఇంటికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిని కట్టి పడేశారు. ఎలా అంటే మీ మీద చిన్న చిన్న నెగిటివిటీస్ని ఎక్కువగా మీ మీద స్ప్రెడ్ చేస్తూ మీకు మంచి జరగకూడదు అని చెప్పేసి వాళ్ళకి తెలిసిన విధంగా మీ మీద ఏదైతే ఉందో ఎక్కువగా దృష్టి అనేది తగులుతూ దాంతోపాటు కొన్ని చిన్న చిన్న చేతబడులు కూడా చేస్తూ ఉన్నారు. అంటే మీకు సంబంధించిన ఏదైనా వస్తువులు తీసుకొని కానీ నిమ్మకాయలతో కానీ ఈ విధంగా వాళ్ళు చిన్న చిన్న పనులు ఏవో చేస్తున్నారు. మీ వాకిట్లో పడేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీరు మామూలుగా ఏదో ఉందిలే అని చెప్పుకొని వాటిని చిమ్మేసుకుంటూ వాటిని టచ్ చేస్తూ తీసి డస్ట్బిన్లో వేస్తూ ఉంటారు. ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి మీకు వీటికి సంబంధించిన ఫలితం ఏదైతే ఉందో వెంటనే ఎఫెక్ట్ అనేది అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఉందో మీరు చేయాల్సిన మొదటి పని ఏంటి అంటే మిమ్మల్ని మీరు ఎంత సింపుల్గా ఉంచుకొని అది జనాల కళ్ళల్లో పడితే అంత మంచిది. ఎంత మీరు కష్టపడినా సరే మీ సింప్లిసిటీని, మీ వర్క్ హార్డ్ని వేరే వాళ్ళకి కనబడకుండా ఉండేలాగా చేసుకోండి. అంగు ఆర్భటానికి అస్సలు పోకండి. మీ శత్రువులు మరెవరో కాదు, మీ సొంత చుట్టాలు, బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అన్నమాట. ఎందుకంటే బయట వాళ్ళకి మ్యాక్సిమం మన గురించి అంత ఎక్కువగా తెలియకపోవచ్చు. బట్ మన చుట్టుపక్కన ఉంటూ మనతో పాటు లెగుస్తూ కూర్చుంటూ మాట్లాడుతూ ఉండే వాళ్ళకి మన గురించి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళే ఈర్ష్యాభావంతో వీడు ఎదిగిపోతున్నాడు, మనకి ఏమీ ఇలా జరగట్లేదు అని చెప్పి వాళ్ళు కష్టపడకుండా కాకుండా మీ ఎదుగుదల చూసి ఏడుస్తూ కూర్చుంటూ ఉంటారు కదా. వాళ్ళు మూలానే ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తొందరపడి మీ మనసులో మాటల్ని అందరికీ చెప్పొద్దు. రెండవది వచ్చేసేటప్పటికి మీ కోపాన్ని మీరు ఎంత కంట్రోల్ చేసుకుంటే మీకు అంత మంచిది. లేదు అని కనబడిన ప్రతి వాడితో ఆర్గ్యుమెంట్ అవుతుంది. వాళ్ళతో మీకు గొడవలు అనేవి జరుగుతుంది. అప్పుడు అందరూ మీకు శత్రువులు అయిపోతారు అంటారు కదా. దెబ్బైనా తుడిచిపోతుంది కానీ మాట జారితే అస్సలు మనుషుల నుంచి పోదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఒక మాట అనేది ఏదైతే ఉంటుందో అది మనం బ్రతికినంత కాలం మనకు గుర్తుండిపోతుంది. కాబట్టి కొంత టైం మీ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. కోపం ఎవరికి కూడా మంచిది కాదు. ఇక మీరు ఎంత హ్యాపీ మూడ్లో ఉన్నా కూడా మీకు సంబంధించిన విషయాలన్నీ ఎవరికీ చెప్పొద్దు. మీరు సంతోషంగా ఉన్నారు అనేది ప్రతి ఒక్కరికి షేర్ చేసుకుంటే అంతే, మీ హ్యాపీ మూడ్కి దిష్టి అనేది తగిలేట్టుగా ఉంటుంది. వాళ్ళు ఏదో ఒకటి చేసి మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పేసి చేస్తూ ఉంటారు. వీళ్ళు పెద్దగా చేసేది ఏమీ ఉండదు. మంచిగానే నవ్వుతూనే మీ ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఏదో ఒక వస్తువుని తీసేసి మీకే తెలియకుండా మీ ఇంట్లో పడేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దాని మూలాన మీ ఇంట్లో ఎక్కువగా నెగిటివిటీ అనేది ఉంటుంది. ఎవరి మనసు అయితే మంచిగా ఉండదు, ఎప్పుడు మీకు కీడు చేయాలి, వీళ్ళు పైకి నవ్వుతూ లోపల లోపల మీ నాశనాన్ని కోరే వాళ్ళు ఇంట్లో వచ్చినా కూడా వాళ్ళ నెగిటివిటీ వైబ్స్ కూడా మన ఇంట్లోకి వస్తూ ఉంటాయి. దీనికి మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి అంటే, మీరు ఎప్పుడూ కూడా మీ ఇంటిని మంచిగా మీ ఇంట్లో తీర్థ స్థలాలకు వెళ్ళవలసిన ఉన్న వాటర్ను ఏదైనా మనం తెచ్చుకుంటే గంగాజలం కానీ, మనం ఎప్పుడైతే ఎక్కడైనా మన పెద్ద పెద్ద వీటికి వెళ్తూ ఉంటాము కదా, ఉత్సవాలకి వెళ్ళినప్పుడు కానీ మనకిచ్చిన నీళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఇంట్లో ఎప్పుడు కూడా కాస్త పసుపు నీళ్ళు చల్లుకొని వాటిని స్ప్రే చేసుకోవడం లేదు అని అంటే మీరు ఇల్లు తుడుచుకునే పని అయితే చక్కగా దాంట్లో కాస్తంత కల్లుప్పు, కాసంత చిటికెడు పసుపు వేసుకొని మీరు వీలైతే శుభ్రంగా చేసుకుంటే కంప్లీట్గా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఎప్పటికప్పుడు తుడుచుకుపోతూ ఉంటుంది. బట్ ఈ రోజులో ఉన్న బిజీ స్కెడ్యూల్తో చాలామంది వారానికి ఒకసారో లేదంటే 15 రోజులకు ఒకసారో ఇల్లు తుడుచుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది వెంబడిస్తూనే ఉంటుంది. సో మీ ఇంట్లో పనులు ఉంటే వాళ్ళకన్నా చెప్పండి, మీరైనా కాస్త ఓపిక చేసుకొని ఇలా శుభ్రం చేసుకోండి. ఇక ఎవరు ఆ మనిషి, ఎవరి మూలాన మీకు ఎక్కువగా ప్రాబ్లం ఉంది, ఆయాల పేర్లు ఏంటి, ఎలా గుర్తించవచ్చో, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ వయసు ఏదైతే ఉంటుందో అది 35 నుంచి తీసుకొని దానిపైనే 45 లోపు ఉంటుంది. ఫస్ట్ లెటర్ ఏదైతే ఉందో అది వి అక్షరంతో ఉంటుంది. వాళ్ళు జెంట్స్ అయి ఉంటారు. వీళ్ళ మూలాన మీకు చాలా ఎక్కువగా ప్రమాదం అనేది ఉంది. వీళ్ళు ఎప్పుడు చూసినా మీకు సీక్రెట్స్ని క్రమక్రమంగా మీ ద్వారా మంచిగా ఉంటూనే తెలుసుకుంటూ మళ్ళీ వాటికి రివర్స్ ఏ విధంగా చేస్తే మీరు దాంట్లో నష్టపోతారు అనే ఇది కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. సో మీకు నియర్ బై ఎవరు ఈ అక్షరం కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారా, వాళ్ళతో మీరు గొడవ పడాల్సిన పని లేదు, కోపంతో మాట్లాడాల్సిన పని లేదు. Just ignore them. వాళ్ళని ఇగ్నోర్ చేసుకుంటూ పోతే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మీరు మీ మనసులో మాటలు వాళ్ళకి చెప్పరు. మీరు ఏం చేయబోతున్నారో వాళ్ళకు తెలియనప్పుడు వాళ్ళు ఎటువంటి పనులు కూడా చేయలేరు. ఇక వాళ్ళు ఇచ్చింది ఏ వస్తువు కూడా తినడం, ధరించడం అనేది చేయకండి. ఇక నెక్స్ట్ ఒక లేడీ కూడా అంటే ఒక ఆడ మనిషి కూడా మీ పతనాన్ని కోరుకుంటుంది. తన పేరు ఏదైతే ఉందో అది ఎల్ అక్షరంతో స్టార్ట్ అవుతుంది. సో తను ఎంత సెల్ఫిష్ అంటే అంత సెల్ఫిష్, తనకే అంత అన్నట్టుగా ఉంటుంది. మిమ్మల్ని అస్సలు ఏమాత్రం కూడా లెక్క చేయదు, మీ పతనాన్ని కోరుకుంటుంది. సో ఈ పేరు కలిగిన వాళ్ళు మీ జీవితంలో ఉంటే వాళ్ళు వచ్చిన తర్వాత మీ జీవితం ఎటువంటి మార్పులకు గురైందో అది గమనించుకుంటూ వీళ్ళని మీరు అవాయిడ్ చేయండి. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే ఒక గద అంటే ఆంజనేయ స్వామి గద ఉంటుంది కదా, మీ శక్తికి తగ్గట్టు ప్లాస్టిక్తో వెండితో ఏదో ఒకటి మీ శక్తికి తగ్గట్టు ఉన్నది ఒకటి గదని చిన్న తీసుకొని వెళ్ళి ఒక శనివారం కానీ మంగళవారం కానీ గుడిలో అర్పించరండి. ఇలా చేస్తే సరిపోతుంది. మీకు ఎంత దిష్టి ఉన్నా సరే ఆ దిష్టి అంతా పోతుంది. అలాగే మీకు శత్రునాశనం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మీకు ఎంత దిష్టి ఉన్నా ఎటువంటి చెడు శక్తి మిమ్మల్ని వెంటాడుతున్నా అవన్నీ తీరిపోతాయి. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే శత్రునాశనం ఏ విధంగా చేసుకోవాలి అని అంటే ఒక రావి చెట్టు ఆకు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దానితో సింధూరంతో దానిపైన రామనామాన్ని రాసి 2 లవంగాలు ఒక యాలకులను దాంట్లో పెట్టి ఓం రామదూతాయ నమః, ఓం రామదూతాయ నమః ఈ విధంగా 21 సార్లు జపించి ఇలా మీరు 11 శనివారాలు కానీ మంగళవారాలు కానీ చేస్తే 21 రోజు నుంచి మీరే చూస్తారు కదా, మీ శత్రువు నాశనం అనేది జరిగిపోతుంది. ఈ వీడియో చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.